ములుగు జిల్లాలోకి ప్రవేశించిన సిపిఐ పార్టీ బస్సు జాత సందర్భంగా జరిగిన సభలో రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాస్ కేంద్రంపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. కగార్ ఆపరేషన్ పేరిట జరుగుతున్న మావోయిస్టుల ఎన్కౌంటర్లన్నింటిపైనా న్యాయ విచారణ తప్పనిసరి అని తెలిపారు. సుప్రీంకోర్టే సుమోటోగా తీసుకుని విచారణ జరపాలని డిమాండ్ చేశారు.
ఆవిర్భవించి వంద సంవత్సరాలు ఈ దేశం లోపల అవుతా ఉన్నది. ఈ దేశం లోపల ఇంత ఉజ్వలమైనటువంటి చరిత్ర కలిగినటువంటి పార్టీ ఏదైనా ఉన్నదంటే అది కేవలం భారత కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే. ఈ దేశంలో మరి కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించిన నాడు ఈ దేశంలో ఒక సమసమాజం రావాలి, పేదవాడి రాజ్యం రావాలి అనేటువంటి ఒక లక్ష్యంతో మరి ఈ పార్టీ ఏర్పడ్డది. కానీ ఈ వంద సంవత్సరాలు గడిచినా కూడా ఈ దేశం లోపల అనేక సమస్యలు అట్నే పేరుకుపోయి ఉన్నాయి. భారత కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాలుగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు అనేక హక్కులను సాధించి పెట్టింది. ముఖ్యంగా కార్మికుల కోసం ఎనిమిది గంటల పని విధానాన్ని సాధించి పెట్టినటువంటి పార్టీ ఎర్రజెండా పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. దున్నేవాడికే భూమి కావాలని చెప్పి మరి ఎవరైతే పెత్తందారులు, భూస్వాములంతా భూములను ఆక్రమించుకొని ఉంటే భూములు లక్షలాది ఎకరాల భూములు పేదలకు పంచినటువంటి చరిత్ర ఎర్రజెండా పార్టీది, ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీది. బ్యాంకులు జాతీయకరణ చేపడ్డాయంటే అది భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాట ఫలితంగానే. ఈ దేశం లోపల గత వంద సంవత్సరాలుగా అనేక ఉద్యమాలు, మహిళల కోసం ఉద్యమాలు చేశాం, విద్యార్థుల కోసం ఉద్యమాలు చేశాం, ఉద్యోగాలుగా యువకులు చదువుకున్నటువంటి యువకులకు ఉద్యోగాలు కావాలని చెప్పి అనేక ఉద్యమాలు చేశాం. అనేక మరి అన్ని వర్గాల ప్రజలు ఈరోజు ఉన్నటువంటి ప్రజలకు హక్కులు కావాలని చెప్పి పోరాటం చేసింది గత వంద సంవత్సరాలుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే ఈ దేశం లోపల ఉన్నది. కానీ ఈరోజు ఉన్నటువంటి పాలకులు మరి ఎవరైతే ప్రశ్నిస్తారో, ఎవరైతే ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఎండగడతారో వాళ్ళను మరి రకరకాల పేర్లతో ముద్రలు వేస్తా ఉన్నారు. అర్బన్ నక్సలైట్లు అని చెప్పి ఈరోజు అంటా ఉన్నారు. బండి సంజయ్ నిన్న మాట్లాడుతూ అర్బన్ నక్సలైట్లను వేరేస్తామంటా ఉన్నారు. ఎవరు అర్బన్ నక్సలైట్లు అంటే ఎవరు? ఈ ప్రభుత్వం తప్పుడు విధానాలు ఎండగట్టి మరి తప్పు చేస్తా ఉన్నది ప్రభుత్వం అని చెప్పి ఎత్తి చూపే వాళ్ళను అర్బన్ నక్సలైట్లుగా ముద్ర వేస్తా ఉన్నారు. ఈ బీజేపీ ప్రభుత్వం పెట్టుబడిదారు వర్గాలకు ఈ దేశ సంపద అంతా దోచి పెడతా ఉంటే ఎల్ఐసిలో ఉన్నటువంటి డబ్బు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు మొన్ననే ఆదానికి కట్టబెట్టిల్లు. ఇలాంటి అంశాలను ఎత్తి చూపుతా ఉంటే వాళ్ళను అర్బన్ నక్సలైట్లు అని చెప్పి ఈరోజు ముద్ర వేస్తా ఉన్నారు, వాళ్ళను ఖతం చేస్తామంటా ఉన్నారు. ఈ రకంగా ఈ దేశం లోపల ఒక నియంత పాలన కొనసాగుతా ఉన్నది. ఈ రాష్ట్రంలో అనేక పార్టీలు అధికారంలోకి వచ్చినాయి, ఈ దేశంలో అనేక పార్టీలు అధికారంలోకి వచ్చినాయి. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజల కోసం పోరాటం చేసేది కేవలం ఎర్రజెండా పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే. ఖచ్చితంగా ఒక రోజు వస్తుంది, ఈ దేశంలో ఉన్నటువంటి వామపక్షాలు ఐక్యం కావాల్సినటువంటి సమయం వచ్చింది. ఖచ్చితంగా ఈ దేశం లోపల వామపక్షాలు ఐక్యమైతే ఈ మతోన్మాద పార్టీలను అదేవిధంగా పెట్టుబడిదార వర్గాలకు కొమ్ము కాస్తున్నటువంటి పార్టీలను గద్దె దించడం ఖాయమని చెప్పి మరి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం.